జగిత్యాల జిల్లా ధర్మపురిలో ఆదివారం BRS పార్టీ ఆవిర్భావ దినోత్సవంను పురస్కరించుకుని నియోజకవర్గ కేంద్రంలో డీసీఎంఎస్ చైర్మన్ ఎల్లాల శ్రీకాంత్ రెడ్డి భారీగా హాజరైన BRS శ్రేణులతో కలిసి తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన పార్టీ BRS అని, 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు అనేక సంక్షేమ కార్యక్రమాలు అందజేసినటువంటి గొప్ప చరిత్ర కేసీఆర్ది, BRS పార్టీదని అన్నారు. నేడు BRS పార్టీ 25వ రజతోత్సవ వేడుకల కోసం యావత్తు తెలంగాణ సమాజం ఉత్కంఠంగా ఎదురుచూస్తుందని, ముఖ్యంగా కేసీఆర్ ఏ విధంగా దిశానిర్దేశం చేస్తారని ఆశగా ఎదురుచూస్తున్నామని ఆయన పేర్కొన్నారు. రజతోత్సవ వేడుకలకు నియోజకవర్గ వ్యాప్తంగా సుమారు 5,000 మంది వరకు తరలి వెళ్లనున్నారని, వారి కోసం కొప్పుల ఈశ్వర్ నాయకత్వంలో గ్రామ గ్రామాన బస్సులు, కార్లు, ఆటోలు ఏర్పాటు చేసినట్లు ఆయన పేర్కొన్నారు.
చలో వరంగల్, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ.
నేడు BRS పార్టీ 25వ రజతోత్సవ వేడుకలకు యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా BRS పార్టీ శ్రేణులు, BRS పార్టీ సంబంధించినటువంటి కార్యకర్తలు, BRS పార్టీ అభిమానులు, కేసీఆర్ గారి అభిమానులు, యావన్ మంది తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ రజతోత్సవ వేడుకల కొరకు ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు కేసీఆర్ గారు ఏ విధమైనటువంటి దిశానిర్దేశం చేస్తారని చెప్పి ఇవాళ ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా dharmapuri నియోజకవర్గానికి సంబంధించి 5,000 మంది ఈ నియోజకవర్గం నుంచి తరలి వెళ్లడం జరుగుతుంది. కొప్పుల ఈశ్వర్ గారి నాయకత్వంలో గ్రామ గ్రామాన బస్సులకు సంబంధించి కానీ, ఆటోలకు సంబంధించి కానీ, కార్లకు సంబంధించి కానీ అవన్నీ ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. ఇప్పటికే ప్రతి గ్రామంలో కూడా జెండా ఎగరవేసుకుంటూ కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంగా బయలుదేరుతా ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందజేసినటువంటి గొప్ప చరిత్ర కేసీఆర్ గారిది, BRS పార్టీది.
ఈరోజు కేసీఆర్ గారు అంటేనే ప్రాజెక్టులు, కేసీఆర్ గారు అంటేనే నీళ్లు, కేసీఆర్ గారు అంటేనే చెరువులు, ఇవాళ కేసీఆర్ గారు అంటేనే ఆసరా పెన్షన్లు, ఇవాళ కేసీఆర్ గారు అంటేనే పేద విద్యార్థుల చదువులు, కేసీఆర్ గారు అంటేనే ఇవాళ గురుకుల పాఠశాలలు, ఇవాళ ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ, ఇవాళ హాస్పిటళ్లు, అనేక రకాలుగా అనేక సౌకర్యాలను ప్రజలకు కల్పించినటువంటి పార్టీ. ఇప్పటికైనా కానీ కేసీఆర్ గారు ఒక ధైర్యం ఇవ్వడానికే ఈరోజు పెద్ద ఎత్తున సభ పెట్టడం జరిగింది. 3 సంవత్సరాలు కళ్ళు తెరిచి మూసే లోపల అయిపోతుంది. ఈ లోపు కూడా ఏం జరిగేది కూడా తెలియనటువంటి పరిస్థితి. ముఖ్యంగా రాబోయేదంతా కూడా తెలంగాణకు స్వర్ణయుగమే అని చెప్పి భావిస్తా ఉన్నాము. తొందర కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయి బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తే మళ్లీ తెలంగాణలో అందరి ఆశలు కూడా చిగురిస్తాయని చెప్పి ఇవాళ కోరుకుంటా ఉన్నాము. ముఖ్యంగా ఈ 3 ఏళ్లలో కూడా మేము చేయాల్సినటువంటి ఒకటే ఒకటి, వాళ్ళు 6 గ్యారంటీలు ఏవైతే కాంగ్రెస్ పార్టీ చెప్పి ప్రజలను మోసం చేసిరో 6 గ్యారంటీలు అమలు చేసే వరకు కూడా ఎక్కడ కూడా వదిలిపెట్టేటువంటి ప్రసక్తి లేదు. ఇవాళ ఎమ్మెల్యేలు మొదలుకొని మంత్రులు, ముఖ్యమంత్రి వరకు కూడా ఎక్కడ దేవాలయం కనిపిస్తే అక్కడికి వచ్చి బాండ్ పేపర్ రాసిచ్చి ఇవన్నీ కూడా ప్రజలకు ఇస్తాము, 4,000 రూపాయల పెన్షన్ ఇస్తామన్నారు, తర్వాత 2,500 రూపాయలు మహిళలకు ఇస్తామన్నారు. అనేక రకాలైనటువంటి మోసాలు, నోటికి ఏదొస్తే అది ఎట్లా అధికారం రాదు కదా అని చెప్పి ఇష్టం ఉన్నటువంటి వాగ్దానాలు చేశారు. ఆ 6 గ్యారంటీలను అమలు చేసే వరకు కూడా వాళ్ళను వదిలిపెట్టము. అయితే గ్యారంటీలు అమలు చేయాలి, లేకపోతే తెలంగాణ ప్రజలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తూ, ముఖ్యంగా ఈ తెలంగాణ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసినటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో ఎల్లవేళలా కూడా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ.